మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన సుమారు 80 మంది భక్తులు కాలినడకన తిరుమలకు బయలుదేరారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం బ్రాహ్మణపల్లికి చెందిన భక్తులు గత 7 సంవత్సరాల నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఆ వెంకటేశ్వర స్వామి మా ఊరిపై అన్ని విధాల అండదండలు అందిస్తున్నాడని, పాడి పంటలు గాని, పిల్లల చదువుల్లో, ఉద్యోగాల్లో ఆయన దీవెనలు మెండుగా ఉన్నాయన్నారు. అందుకే ప్రతి ఏటా కాలినడకన వెళ్లి ఏడుకొండలవాడికి మొక్కులు తీర్చుకుంటున్నామని చెప్పారు. ముందుగా పొదలకూరులోని వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోవింద నామస్మరణలతో కాలినడకన తిరుమలకు బయలుదేరారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. అడ్డుతున్నాం చిన్న చిన్న రాజా రాజా గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
రాష్ట్ర వ్యాప్తంగా.